Hi hello, welcome back to Thanveer vlogs. Today video వచ్చేసి ఏంటంటే, మన దగ్గర శక్తిమాన్ షోరూమ్ ఉంది కదా, శక్తిమాన్ షోరూమ్కి సంబంధించి మళ్ళా న్యూ స్టాక్ అయితే వచ్చింది ఈరోజు. ఆ స్టాక్ అన్లోడింగ్ అనేది ఉంది. ఏమేం రూటర్లు వచ్చాయి ఏంటి అనేది వీడియోలో అయితే పెడతాను, చూడండి. ప్లీజ్ ఇలానే సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి, లైక్ చేయండి.
पूरी पूरी चलेगी पूरी। आज मेरा नहीं है, इतनी अभी करा
ये ऊपर तुम वो एकदम गिरेंगे, रस्सी खोल दिए।
तो आ जाओ।
రోటావేటర్ అయితే అన్లోడ్ చేస్తున్నాము. క్రేన్ వచ్చేసింది, క్రేన్ ద్వారా అయితే అన్లోడ్ అయితే చేస్తున్నాము.
అన్లోడింగ్ అయితే జరుగుతుందన్న.
కొన్ని రోటావేటర్స్ కింద దించి మరి కొన్ని రోటావేటర్స్ అయితే బాన్సువాడలో షిఫ్టింగ్ చేస్తున్నాము. ఇంకో వ్యాన్ కూడా వచ్చింది, దాంట్లో అయితే షిఫ్ట్ చేస్తున్నాము.
चलो आपको निकाल रहे, क्या करते।
అయితే మన షోరూమ్ దగ్గర పెట్టే రోటావేటర్లు అయితే కింద పెట్టేస్తున్నాము. ఇది వచ్చేసి 36 బ్లేడ్ది. ఇక్కడ కొన్ని రోటావేటర్స్ ఇక్కడ సెట్ చేయాలి, మళ్ళీ కొన్ని రోటావేటర్స్ ఏమో బాన్సువాడలో షిఫ్టింగ్ అయితే ఉంది. మళ్ళీ ఒక ఐచర్ అయితే మాట్లాడాం, దాంట్లో లారీలోంచి ఐచర్లో అయితే సెట్ చేస్తున్నాము.
नहीं नहीं नहीं, एक थोड़े उसको देता, थोड़े उसको नहीं देता वैसा। దాంట్లోంచి దీంట్లో కొత్త ఇంకో వ్యాన్ అయితే మాట్లాడినాం, దీంట్లో లోడ్ చేయాలి ఇప్పుడు.
तो आपको बोला होगा ना, उसको पूछ लो।
क्या
ये बोला कितना डाल रहे हो इसमें?
20।
షిఫ్టింగ్ అయితే అయిపోయింది. మేమైతే బాన్సువాడకి అయితే వెళ్తున్నాము.
ఇంకా మిషన్ అయిపోయింది.
అక్కడ దారిలో అయితే
ఎవరు పోయినాడా మళ్ళీ ఉన్నారా? ఎటైనా వెళ్ళిపోయిందా మరి?
అక్కడ పెట్టి అన్లోడ్ చేసి అక్కడ అన్లోడింగ్ అయితే చేస్తున్నాం, పెట్టేస్తున్నాం అంతా. వీడియో అయితే అన్లోడింగ్ అయితే అయిపోయింది. వీడియో అయితే ఇంతే. లైక్ చేయండి.